సిద్దిపేట జిల్లాలోని పలు కోర్టులలో మొత్తం పదహారు వేల ఆరు వందల నలభై రెండు కేసులు పెండింగ్లో ఉన్నట్లు జిల్లా అడిషనల్ న్యాయమూర్తి జయప్రసాద్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టులో స్పెషల్ లోక్ అదాలత్ను జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి ప్రారంభించారు. అంతకుముందు జిల్లా కోర్టులో మెడికల్ క్యాంపును జిల్లా అడిషనల్ జడ్జి జయప్రసాద్ ప్రారంభించారు. లోక్ అదాలత్తో పెండింగ్ కేసులను పరిష్కరిస్తున్నట్లు జిల్లా న్యాయమూర్తులు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ జడ్జి జయప్రసాద్ మాట్లాడుతూ డ్రంక్ అండ్ డ్రైవ్లో నిందితులకు పదివేల రూపాయల జరిమానా, జైలు శిక్షలు వేయడం జరుగుతుందని న్యాయమూర్తులు తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా కోర్టులో స్పెషల్ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందన్నారు.
మిత్రులారా, ఈరోజు గత పదిహేను రోజులుగా హైకోర్టు వారి సూచనల మేరకు ఈ ప్రత్యేక లోక్ అదాలత్ను విజయవంతంగా నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో అధికారులు, న్యాయాధికారులు, న్యాయవాదులు అందరం కూడా కలిసి కృషి చేస్తూ ఉన్నాము. దాదాపు out of sixteen hundred and six hundred sixteen thousand six hundred and forty two cases pending cases ఉన్నాయి. వాటిలో two thousand five fifty five cases identify చేయడం జరిగింది. అందులో compoundable cases twelve hundred and ninety. వీటిలో మనం ఇప్పటివరకు ఒక వెయ్యి పది కేసులలో నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. ఈ ఒక వెయ్యి పది కేసులలోనే కాకుండా ఇంకా చాలా కేసులలో ఈ రోజు వరకు కోర్టు వివిధ జిల్లాలో మొత్తంలో ఉన్నటువంటి వివిధ కోర్టుల దగ్గరికి కక్షిదారులు compoundable criminal cases, civil cases, matrimonial cases అన్ని కేసెస్లో వచ్చి మరి శాంతియుతంగా వాళ్ళ యొక్క సమస్యలను కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసులను పరిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ప్రత్యేకంగా మరి న్యాయవాదులు, పోలీసు వాళ్ళు, అంతేకాకుండా బ్యాంకుకి సంబంధించినటువంటి అఫీషియల్స్, ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్ సంబంధించినటువంటి ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి మనం మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ ఈరోజు ప్రత్యేక లోక్ అదాలత్లో హైకోర్టు వారి యొక్క సూచనల మేరకు, మా ప్రధాన న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో వారి సలహా సూచనల మేరకు పెద్ద ఎత్తున కేసులను పరిష్కరించుకోవడం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.